హాయ్ అండి అందరికీ, welcome back to my channel. బీరకాయతో ఇలా బీరకాయ పచ్చడి చేసి పెట్టండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కొందరికి బీరకాయ అంటే నచ్చదు కదా, సో అలాంటి వాళ్ళకి కర్రీ చేసినప్పుడు ముక్కలన్నీ తీసేసి పక్కన పెడుతుంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఇలా బీరకాయతో పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసి పెట్టండి. చాలా ఇష్టంగా కొంచెం కూడా వదిలిపెట్టకుండా అసలు అంతా తినేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ బీరకాయ పచ్చడి అయితే ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, వచ్చేసేయండి. చూసారు కదా, టూ బీరకాయలు అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఈ బీరకాయని శుభ్రంగా కడిగేసుకొని ఈ చెక్కు అయితే తీసుకోవాలండి. లేత బీరకాయలు అయితే చెక్కు తీసుకోవాల్సిన అవసరమే ఉండదు ఫ్రెండ్స్. ముదురు అనుకో, సో కొంచెం పైన తొక్కు తీసేస్తే సరిపోతుంది. తొక్కు అయితే శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా చాకుతో మనమైతే తీసేసుకుంటే సరిపోతుంది. లేత వాటికి తీసుకోవాల్సిన పని ఏమి ఉండదు. చాలా లేత అయితే ఇంకా బీరకాయ పచ్చడి చాలా టేస్టీగా సూపర్గా వస్తుంది. నాకు కొంచెం కొంచెం గట్టిగా ఉన్నట్టుంది, సో నేను కొంచెం అయితే తీసేసానండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మనం బీరకాయలకి పైన తొక్కు అయితే సో తీసేసి మనం సన్నగా బీరకాయ ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి. అంతకంటే ముందుగా మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. బీరకాయ ముక్కలు అన్నీ చూసారు కదా, అన్నీ ఇలా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. బీరకాయలో చాలా అంటే బీరకాయ పీచు పదార్థం కదా, సో చాలా చాలా బలం కూడా, అలాగే ప్రోటీన్స్ కూడా చాలా బాగుంటాయండి. చింతపండు కూడా ముందుగానే కొంచెం చింతపండు నానేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు చేసుకుందామండి. సో ఆయిల్ అయితే వేసేయాలి, సరిపడంత ఆయిల్ వేసేసి పప్పు పప్పులు అయితే వేసేయాలండి. సో మినపప్పు, శనగపప్పు, పచ్చి శనగపప్పు అంటారు కదా, సో అవైతే తగినంత వేసేసి పచ్చిమిర్చి అండి ఇలా ఇలా సగానికి చేసేస్తే తొందరగా ఉడుకుతాయి ఉడుకుతాయి. మీరు తినే క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అచ్చం పచ్చిమిర్చి వేసుకున్నానండి. సో మీకు కావాలంటే కొంచెం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకు యాడ్ చేసుకోవచ్చు. అలాగే ధనియాలు, జీలకర్ర, సో అన్నీ వేసేసి అయితే మనమైతే వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. సో హై ఫ్లేమ్లో పెట్టిందంటే మాడిపోతుందండి. సో ఇలా ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే పచ్చిమిర్చి కూడా ఉడికేసాయి. ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదు ఫ్రెండ్స్, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. తీసి మనం పక్కన ప్లేట్లో ఉంచుకుందామండి. ఆ లోపు ఇవి ఆరుతాయి.
సో ఇలా పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. అదే పెనంలో మనం ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సో అవి కూడా ఆయిల్ వేసేసుకొని అవి కూడా ఉడకనిస్తే సరిపోతుంది. సో ఒక టూ మినిట్స్ ఫస్ట్ టైం అయితే కలిపండి. సో ఆయిల్ అంతా అదంతా దానికి పట్టాలి కదా. సో అలా ఉంచాక మీరు కావాలంటే మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉడకనివ్వచ్చండి. సో మూత పెట్టుకోవడం వల్ల ఇంకా బీరకాయ కదండి, సో బీరకాయలో వాటర్ వచ్చేసి తొందరగా అయితే బీరకాయ మనకి కుక్ అవుతుంది. సో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిద్దామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, బీరకాయలోకి కొంచెం వాటర్ వచ్చేసి బీరకాయ ఉడకటానికి వచ్చేసింది. సో మనం కొంచెం సాల్ట్ అండి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి కలిపిద్దాం. ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలండి. సో ఎక్కువైందంటే మళ్ళీ మనం తినలేం కదా, సో ఉప్పు చూసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉడకనిద్దాం ఫ్రెండ్స్. బీరకాయ మెత్తగా మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏమి ఉండదండి. సో కొంచెం మనం గంటితో అయినా అలా ఫ్రెష్ చేసామంటే టూ పార్ట్స్గా అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇంకా మరిన్ని కుకింగ్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అలాగే కొత్తిమీర కూడా, కొత్తిమీర మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు, ఇంకా కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. సో ఉడికాయి కదా, సో ఇది కూడా తీసేసి పక్కన పెట్టుకుందాం. మనం ముందుగా పచ్చిమిర్చి ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాం కదా, సో వాటిల్లో కాస్త జీలకర్ర వేసేసి మనం అయితే దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఆలోపు మనం బీరకాయ వచ్చేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుంటే త్వరగా ఆరిపోతుందండి. సో రోలు ఉంటే రోట్లో కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఒక ఐదారు వెల్లుల్లి అండి, వెల్లుల్లి వేయటం వల్ల చాలా టేస్టీ వస్తుంది. సో ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, సో పోపు అంతా మిక్సీ పట్టుకున్నాక అంతా ఒకసారి కలిపేసి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, కొంచెం వాటర్ వేసి చింతపండు నానేసుకుంటే సరిపోతుందండి. అలాగే బీరకాయ కూడా వేసేసి అంతా ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకుందాం. మనం రోట్లో నూరితే ఎలా పచ్చ పచ్చగా ఉంటుందో సో అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. సో మరీ మెత్తగా పెడితే కూడా అంత మంచిగా ఉండదు. మనం రోట్లో అయితే నూరుకుంటే ఎలా వస్తుందో అలా అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మీకు రోలు ఉందనుకో, సో రోట్లో వేసి దంచుకుంటే ఇంకా టేస్టీకి టేస్టీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు అయితే వేద్దామండి. ఈ పోపు వేస్తేనే ఇంకా అసలు టేస్ట్ అనేది ఇంకా హై హై అనమాట, ఇంకా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసి అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసేసి మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, సో పచ్చడి, ఈ పచ్చడి అయితే వేసేసి అంతా ఒకసారి ఆయిల్ అంతా దీనికి పట్టేలా కలిపుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అంతేనండి, వేడి వేడి అన్నంలో కన్నా బీరకాయ పచ్చడి వేసుకుని తింటే ఆహా ఎంత బాగుంటుందో. ఎలా ఉందో ఫ్రెండ్స్ కామెంట్ చేయండి.